i ప్రయాణం నేను ఊహించింది కాదు ప్లాన్ చేసింది కాదు నా డెస్టినీ నా డెస్టినేషన్ని డిసైడ్ చేసింది లైఫ్లో మళ్ళీ వెళ్ళినప్పున్న చోటుకు నన్ను పంపిస్తుంది ఎందుకు వెళ్తున్నానో ఎక్కడికి వెళ్తున్నానో చెప్పాలంటే అసలు నా ప్రయాణం ఎక్కడ మొదలైందో చెప్పాలి ఇది మా ఊరు రఘుదేవపురం ఎరువులు వాడకుండా పంటలు పండించటం లాభాలు ఆశించకుండా కడుపు నింపటం కొన్ని తరాలుగా మా కుటుంబం చేస్తున్న పని భువనే తమ్ముడు భోంచేడా కోట నేను వడ్డీస్తాను ఏంటా వడ్డించుడా పప్పిం కొంచెమైనా చాలా నేను వదిన బాబాయ్ అన్నయ్య సైన్యం ఎక్కడైనా సరే మంచిోడు ఉంటే చెడ్డోడు ఉంటాడు మా ఊర్లో చెడ్డోడి పేరు పాపారావు ఎదురు హోటల్ ఓనర్ రాజారాం ఏంటయ్యా నువ్వు చేసేది మేము లక్షలు లక్షలు పెట్టి హోటల్ నడుపుతుంటే నువ్వు భిక్షగాళ్ళకి పెట్టినట్లు పది రూపాయలకు ఇరవై రూపాయలకు భోజనం పెడుతున్నావు ఏంటయ్యా ధరలు నువ్వు రేటు మార్చే వరకు ఈ లైసెన్స్ నా దగ్గర ఉంటుంది అప్పుడు వరకు నువ్వు హోటల్ నడపలేవు ఇంకోసారి జరగకుండా యాక్షన్ తీసుకోండి నమస్తే తప్పకుండా రాబాబే రాజారాం కంప్లైంట్ ఇచ్చాడట ఇదిగోటి సార్ మిక్చర్ పొట్ల కట్ట గౌరవమైన ఇన్స్పెక్టర్ గారికి రాజారాం

సరే నేను తీసుకొస్తాను వెళ్ళి అలాగే అండి వుద్దు పాపారావు చేసిన తప్పే నువ్వు గురి చేసావు అరే మైలేజెస్ మనం వెనక్కి తెచ్చుకోవడంలో తప్పే ఉందన్నయ్య దానికి ఒక పద్ధతి ఉంది చట్టం ఉంది పోలీసులు ఉన్నారు ఉన్నారు పోలీసులు కూడా పాపారోకే సపోర్ట్ గా ఉన్నారు ఉంటే కోర్టుకి వెళ్ళాలి అంతేగాని కాలు కాలు చేయి చేయి అంటే ఏదో ఒక రోజు కాళ్ళు చేతిలో ఉండవు ఇదెంతటితో ఆగాలంటే నువ్వు పోలీస్ స్టేషన్ వెళ్ళి చట్ట ప్రకారం శిక్ష అనుభవించాల్సిందే అయితే శిక్ష ఏంట్రా మాటకు మాట ఎదురు సమాధానం చెప్తున్నావు ఎన్ని ఎన్ని వయసులో ఎవడైనా మాట్లాడే మాట్లాడరా అయ్యి ఏమన్నా సాధించాలనుకుంటే కళ్ళు నేల మీద ఉండాలి మాట హద్దుల్లో ఉండాలి నడత గౌరవాన్ని తేవాలి అలా లేకపోతే లైఫ్లో లో నువ్వేం సాధించలేవురా ఇవన్నీ నువ్వు కూడా పాటిస్తున్నావు కదన్నయ్యా నువ్వేం సాధించావ్

అలా నేను కలకత్తా వెళ్ళిపోయాను ఎలాగైనా ఎలాగైనా పతకల్ ధైర్యం తప్ప జేబులో రూపాయి లేదు చాచా ఇవ్వాలి

ముఖర్జీకి ఎదురెళ్లి ఒక కాంట్రాక్ట్ కోసం రెండు కోట్లు డబ్బు పట్టుకుని బిడ్డింగ్ బయలుదేరాడు బిడ్డింగ్ వేయకుండా ఆపడానికి ముఖర్జీ మనుషులు కాపు కాశారు ఎవరైనా ముందుకొస్తే ప్రాణాలు తీసేస్తా どうも。 టెండర్ మీకు రావాలి అంటే ఐదు నిమిషాల్లో డబ్బులు కట్టాలి హే గుప్తా ఇంకా ఆశతో ఉన్నావా నీ వాడొస్తాడని వాడి కీతొస్తే డబ్బుతో పారిపోయి ఉంటాడు రాకపోతే చచ్చుంటాడు నీకు ఎన్నో సార్లు చెప్పాను నేనుంటగా ఈ పోర్ట్ ఏరియాలో నా బిజినెస్ సామ్రాజ్యంలోకి ఎప్పుడు అడుగు పెట్టలేడని బేటా. రెండు కోట్లు క్యా బోలా ఎవ్వడు రాలేడన్నావుగా వచ్చాడు చూడు మేరా యంగ్ పార్ట్నర్ మేరా షేర్ గుర్తు పెట్టుకో వీడు వేసిన ఆ అడుగే నీ పతనానికి మొదటి అడుగు చలో బేటా దాదా చోనా బచ్చా హే